idtv మన ఉనికి మన వాణి.
Hyderabad బంజారాహిల్స్లోని ప్రముఖ లగ్జరీ హోటల్ తాజ్ బంజారాకు GHMC అధికారులు భారీ షాక్ ఇచ్చారు. గత 2 ఏళ్లుగా property tax చెల్లించకపోవడంతో ఈ హోటల్ను సీజ్ చేశారు. హోటల్ యాజమాన్యానికి అనేక సార్లు నోటీసులు ఇచ్చినా స్పందించకపోవడంతో చివరికి తలుపులు మూసేయాల్సి వచ్చింది. హోటల్ యాజమాన్యం GHMCకి బకాయిగా ఉన్న 1 crore 43 lakhs సగం పన్నును హుటాహుటిన చెల్లించింది. మిగతా మొత్తాన్ని వారంలోగా క్లియర్ చేస్తామంటూ హామీ ఇచ్చింది. ఇదే సమయంలో GHMC మరిన్ని వాణిజ్య సంస్థలకు కూడా నోటీసులు జారీ చేస్తూ బకాయిలను రికవరీ చేసే పనిలో నిమగ్నమైనట్టు తెలుస్తుంది. Hyderabad లో గల లగ్జరీ హోటల్ తాజ్ బంజారాకు GHMC అధికారులు షాక్ ఇచ్చారు. గత 2 సంవత్సరాలుగా పన్ను చెల్లించకపోవడంతో అధికారులు ఆ హోటల్ను సీజ్ చేసి హోటల్ మెయిన్ గేట్ తాళం వేసినట్టు తెలుస్తుంది. ఈ విషయమై గతంలో అనేక సార్లు నోటీసులు ఇచ్చినా కూడా Taj Banjara నిర్వాహకులు స్పందించకపోవడంతోనే సీజ్ చేయాల్సి వచ్చిందని అధికారులు వెల్లడిస్తున్నారు. ఈ హోటల్ నుంచి రావాల్సిన 1 కోటి 43 లక్షల property tax పెండింగ్ లో ఉందని GHMC అధికారులు తెలిపారు. హోటల్ యాజమాన్యానికి అనేక సార్లు నోటీసులు జారీ చేసినప్పటికీ వారు స్పందించలేదని, చివరిసారిగా 2 రోజులు గడువు ఇచ్చినా కూడా హోటల్ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించడంతోనే ఈ చర్యలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. బకాయిలు చెల్లించడానికి హోటల్ యాజమాన్యానికి అనేక అవకాశాలు ఇచ్చామని కూడా అధికారులు తెలిపారు. అయితే కొంతకాలంగా నగరంలోని వాణిజ్య సంస్థల నుంచి పన్ను వసూలుపై GHMC గట్టి ఫోకస్ పెట్టిన విషయం తెలిసిందే. ఇక ఈ ఘటనపై తాజ్ హోటల్ యాజమాన్యం స్పందిస్తూ 2 ఏళ్లుగా పన్ను బకాయిలు చెల్లించకపోవడంతో GHMC అధికారులు తాజ్ బంజారాను సీజ్ చేసి వారెంట్ ఇష్యూ చేయడంతో హుటాహుటిన హోటల్ నిర్వాహకులు స్పందించారు. GHMCకి బకాయి పడిన 1,43,00,000 రూపాయల పన్నులో సగం చెల్లించింది. RTGS ద్వారా పన్ను చెల్లించినట్లు సమాచారం. మిగతా బకాయిలను వారంలోగా చెల్లించేందుకు ఒప్పుకున్నారు. అయితే తాజ్ బంజారానే కాకుండా property tax collection భాగంగా డిఫాల్టర్స్ అందరికీ నోటీసులు పంపింది GHMC. 3 ఏళ్లుగా పన్ను చెల్లించని వాళ్ళందరికీ కూడా వారెంట్స్ ఇష్యూ చేశారు. అందులో భాగంగానే తాజ్ బంజారాకు కూడా నోటీసులు ఇచ్చారు. రెడ్ నోటీస్ ఇష్యూ చేయడంతో తప్పని పరిస్థితిలో సగం పన్ను చెల్లించింది Taj Banjara యాజమాన్యం. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.